Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్ ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ పంతొమ్మిది రూపాయలైతే రిటైల్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు మధ్యనుంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్ నలభై ఆరు అయితే రిటైల్ యాభై మూడు నుండి యాభై ఎనిమిది. ఇక టమాటో హోల్సేల్ ధర పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది మధ్యలో ఉండగా, పచ్చిమిర్చి హోల్సేల్ ధర నలభై, రిటైల్ వచ్చేసరికి నలభై ఆరు నుండి యాభై ఒకటి మధ్యలో. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర ఇరవై ఐదు అయితే రిటైల్ ధర ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ముప్పై అయితే రిటైల్ ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. పచ్చి అరటి హోల్సేల్ ధర ఎనిమిది రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి తొమ్మిది నుండి పది మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర పది రూపాయలు అయితే రిటైల్ పన్నెండు నుంచి పదమూడు. ఇక ఉసిరికాయ హోల్సేల్ ధర అరవై అయితే రిటైల్ ధర అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర ఇరవై ఒకటి అయితే రిటైల్ ధర ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు రూపాయలు. బేబీకార్న్ హోల్సేల్ ధర యాభై నాలుగు అయితే రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది. అరటి పువ్వు హోల్సేల్ ధర ఇరవై అయితే రిటైల్ ధర ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర యాభై అయితే రిటైల్ ధర వచ్చేసి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉండగా, కాకరకాయ హోల్సేల్ ధర ముప్పై ఎనిమిది, రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఏడు అయితే రిటైల్ ధర యాభై నాలుగు నుండి అరవై మధ్యలో ఉంది. చిక్కుడుకాయ హోల్సేల్ ధర ముప్పై రెండు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్ ధర ఇరవై అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. క్యారెట్ హోల్సేల్ ధర ముప్పై ఐదు అయితే రిటైల్ వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉండగా, కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది, రిటైల్కి వచ్చేసరికి ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ ధర నలభై ఒకటి అయితే రిటైల్ ధర నలభై ఏడు నుండి యాభై రెండు మధ్యలో ఉండగా, కొబ్బరి హోల్సేల్ ధర అరవై ఐదు, రిటైల్ డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు మధ్యలో ఉంది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుంచి పదిహేడు మధ్యలో ఉంది. ఇక చామదుంప హోల్సేల్ ధర ముప్పై అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పద్నాలుగు అయితే రిటైల్ ధర పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ముప్పై ఆరు అయితే రిటైల్ ధర నలభై ఒకటి నుండి నలభై ఆరు. దోసకాయ హోల్సేల్ ధర ఇరవై ఆరు అయితే రిటైల్ ధర ముప్పై నుండి ముప్పై మూడు. కరివేపాకు హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది అయితే రిటైల్ ధర ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు హోల్సేల్ ధర పదకొండు అయితే రిటైల్ ధర పదమూడు నుండి పద్నాలుగు. మునగకాయ హోల్సేల్ ధర యాభై అయితే రిటైల్ ధర యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర ముప్పై ఎనిమిది, రిటైల్ ధర నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పెద్ద వంకాయ హోల్సేల్ ధర ముప్పై ఆరు అయితే రిటైల్ ధర నలభై ఒకటి నుండి నలభై ఆరు. ఇక కంద హోల్సేల్ ధర నలభై ఒకటి అయితే రిటైల్ ధర నలభై ఏడు నుండి యాభై రెండు. ఇక మెంతి ఆకులు హోల్సేల్ ధర పది అయితే రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు మధ్యలో ఉండగా, ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర యాభై నాలుగు, రిటైల్కి వచ్చేసరికి అరవై రెండు నుండి అరవై తొమ్మిది మధ్యలో ఉంది.
ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర తొంభై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి నూట ఐదు నుండి నూట పదహారు మధ్యలో ఉంది. ఇక అల్లం హోల్సేల్ ధర అరవై ఆరు, రిటైల్కి వచ్చేసరికి డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్యలో ఉంది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర ముప్పై తొమ్మిది, రిటైల్ నలభై ఐదు నుండి యాభై. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ ధర యాభై అయితే రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉండగా, దొండకాయ హోల్సేల్ ధర ముప్పై మూడు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర యాభై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. ఇక పచ్చి మామిడి హోల్సేల్ ధర నలభై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఎనిమిది నుండి యాభై ఐదు మధ్యలో ఉండగా, పుదీనా హోల్సేల్ ధర ఐదు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్ ధర తొంభై ఆరు అయితే రిటైల్కి వచ్చేసరికి నూట పది నుండి నూట ఇరవై రెండు మధ్యలో ఉండగా, ఆవాల ఆకులు హోల్సేల్ ధర కేవలం పన్నెండు రూపాయలు, ఇక రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర ముప్పై మూడు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. గుమ్మడి హోల్సేల్ ధర పంతొమ్మిది, రిటైల్కి వచ్చేసరికి ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ముల్లంగి హోల్సేల్ ఇరవై ఎనిమిది అయితే రిటైల్ ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక బీరకాయ హోల్సేల్ ముప్పై ఐదు, రిటైల్ ఏమో నలభై నుండి నలభై నాలుగు. ఇక సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర ముప్పై ఒకటి, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. గోంగూర హోల్సేల్ ధర పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. పాలకూర హోల్సేల్ ధర పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. చిలగడదుంప హోల్సేల్ యాభై తొమ్మిది అయితే రిటైల్లో చూస్తే అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.